వ్యవహారీక చాంద్రవాణి ప్రభవాది సృష్టి సంవత్సరాణ మధ్య శ్రీ విశ్వాసూరామ సంహరదమూర్త నమో నమ మహాగణాధిపత ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి అక్షరం రక్తం లంబోదరం శూర్పకరణకం రక్త రక్తగంగా నృప్తాంగం రక్త పుష్ప ఇప్పుడు గణపతికి దండం పెట్టుకోండి గణపతికి రెండు చేతులు జోడించి మీరు కళ్ళు మూసుకొని ఆ గణపతి స్వరూపాన్ని గణపతి ఎట్లా ఉంటాడో ఆ యొక్క గణపతి స్వరూపం మీ మధిలోపల

ఈ రోజు వినవడుతుంది మనిషి రాజుల సౌందు కుంకుమార్ కానీ రాజుల సౌందుతుంది మనిషి ఓం తెలి ఇప్పుడు కలశానికి కుంకుమ అక్షరాలు తర్వాత ఒక పుష్పాలు రెండు పుష్పాలు వేసి దాని పైన చేతి పెట్టాడు

ఆరోగ్య అభివృద్ధి అర్థం మనోరథ అభీష్ట ఫలసిద్ధి అర్థం శ్రీ దుర్గా పలాంబిక దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అఖండ ధనధాన్య

యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తే నమస్తస్యే నమో నమ మన అమ్మలగన్న అమ్మ ఈరోజు సరస్వతి అమ్మవారిగా మూలా నక్షత్రం లోపల సరస్వతి అమ్మవారిగా ఈరోజు అలంకరణలో మన దుర్గా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేవీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి అలంకరణ నిర్వహించడం జరిగింది మరి ఈరోజు సరస్వతి అలంకరణ సందర్భంగా మూలా నక్షత్రం సందర్భంగా ఉదయం పూట అమ్మవారికి సరస్వతి అలంకరణలో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి మాతల చేత ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇలాగే ప్రతిరోజు కూడా నిత్య హోమము ఇక్కడ నిర్వహించి అందరికీ అందరికీ కూడా సకల సౌభాగ్యాలు ఉండాలని అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి